లెజెండరీ క్రికెటర్, క్రికెటర్ల ఆరాధ్య దైవం sachin tendulkar అంటే తెలియని వాళ్ళుండరు. అలాంటిది tendulkar కి sachin సర్ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చాడు. అదేంటి మీరు సరిగ్గానే చెప్తున్నారే అని అనుకుంటున్నారా? అవును, నేను సరిగ్గానే చెప్తున్నా. tendulkar కి sachin సర్ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చారు. అదేంటో ఇప్పుడు చూద్దాం. sachin tendulkar కి దేశ విదేశాల్లో కోట్లలో అభిమానులున్నారు. క్రికెట్ నుంచి రిటైర్ అయి 10 ఏళ్లు దాటినా ఇప్పటికీ sachin పేరు చెబితే పూనకాలెత్తిపోయే అభిమానులు ఉంటారు. ఇలాంటి వాళ్లలో ఓ వీరాభిమాని గురించి sachin ఎక్స్ లో పోస్ట్ చేసిన ఓ వీడియో ఇప్పుడు నెట్టింట తెగ వైరల్ అవుతోంది.
గజం కేవలం 500 రూపాయలతో 1210 గజాల భూమి కేవలం 6 లక్షలు మాత్రమే.
sachin గురువారం నాడు ముంబైలో కారులో వెళ్తుంటే తన ముందు ఓ వ్యక్తి ముంబై ఇండియన్స్ జెర్సీ ధరించి వెళ్లడం కనిపించింది. అతని జెర్సీ వెనకాల I miss you tendulkar అని ప్రింట్ చేసే ఉంది. అది చూసిన sachin ఓవర్టేక్ చేసి ఆ స్కూటరిస్ట్ ని ఆపాడు. tendulkar అని పేరు పెట్టి పిలిచాడు. అంతే, స్కూటర్ ఆపిన వ్యక్తి తల తిప్పి చూస్తే కారులో sachin కనిపించడంతో ఆ అభిమాని ఉబ్బి తబ్బిబ్బైపోయాడు. sachin కి నమస్కారం చేసి అతనంటే తనకి ఎంత ఇష్టమో చెప్పాడు. అంతటితో ఆగలేదు. తన చేతిపైన sachin పేరును పచ్చబొట్టు పొడిపించుకున్నానంటూ చేతిని చూపించడంతో sachin కు నోట మాట రాలేదు. అతనికి sachin షేక్ హ్యాండ్ ఇచ్చి thanks చెప్పి అక్కడి నుంచి కదిలాడు. ఆ విధంగా sachin తన అభిమాన్ని సర్ప్రైజ్ చేశాడు. ఈ సంఘటన గురించి sachin వీడియో పోస్ట్ చేసి, ఈ సంఘటనతో నా మనసు సంతోషంతో నిండిపోయింది. ఊహించని విధంగా ఇలాంటి వారు కనబడితే ఆదరాభిమానాలు జీవితానికి ఎంతో ప్రత్యేకతను చేకూరుస్తాయి అంటూ కమెంట్ పెట్టాడు. ఏది ఏమైనా కాస్తో కూస్తో పేరు వచ్చిన వాళ్లే సెలబ్రిటీలం అంటూ పెద్ద పెద్ద కార్లలో బౌన్సర్లను వెంట పెట్టుకుని చాటుమాటుగా తిరుగుతూ బిల్డప్లు కొడుతూ ఉంటారు. అలాంటిది గ్రేట్ వ్యక్తి అన్న పదమే చాలని sachin ఓ సాధారణ వ్యక్తిని కలవడం అభినందనీయమైన విషయం కదా.